ఐగుప్తులో ఉన్న రాజు యొక్క శాసనం ఏంటిదంటే, హెబ్రీయులలో పుట్టిన, అంటే మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనంలో చూస్తే, అయితే ఫరో హెబ్రీయుల హెబ్రీయులలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతకనీయుడని తన జనులకి ఆజ్ఞాపించాడు. అంటే అక్కడ ఒక డిగ్రీ ఉంది. ఆ డిగ్రీ ఏంటిదంటే, ఇశ్రాయేలీలో అంటే హెబ్రీ పిల్లలలో ప్రతి ఒక్క మగ బిడ్డను చంపేయాలి. అది ఫరో యొక్క ఆజ్ఞ. ఎందుకొరకు అంటే వీళ్ళు మళ్ళీ పెద్దవాళ్ళయి వీళ్ళ మీద ఎక్కడ తిరగబడి ఆ వాళ్ళ దేశాన్ని ఆక్రమించుకుంటారనో, లేదా వాళ్ళు తిరిగి పోరాడి వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారనో ఆ రాజుకున్న భయానికి రాజు ఏం చెప్తా వచ్చాడంటే, వీళ్ళను అందరినీ కూడా చంపే, అంటే ఏ ఒక్కరు కూడా బ్రతకటానికి వీలు లేదు అని తను చెప్తా వచ్చాడు.